నమస్కారం అండి. Welcome back to Telugu A I professor. So ఈ వారం మనం మాట్లాడుకోబోయేది ఆ, అసలు మనకి భారతదేశంలో స్పెసిఫిక్గా మన ఆంధ్ర తెలంగాణలో AI ఎలా వాడుతున్నారు, ఎలా వాడాలి, అసలు మనము ఇప్పుడు రీసెర్చ్ ఏం చెప్తోంది, ఇప్పుడు జరి ఇప్పుడు దాకా జరిగిన రీసెర్చ్ ఏం చెప్తోంది అనేది ఇవాళ చూస్తాము. ఏం చెయ్యాలి మనము అంటే మన మనకి AI రెవల్యూషన్ రావడం అనేది తప్పనిసరి అండి. అది మాత్రం జరుగుతుంది తప్పకుండా. సో అందులో మనము భాగస్వాములమయ్యి, ఇప్పుడు ఇంటర్నెట్ రెవల్యూషన్ వచ్చినప్పుడు you know యుఎస్లో అది నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి మొదలైంది. మన ఇండియాలో ఇంటర్నెట్ రావడానికి ఒక ఇరవై ఏళ్ళు పట్టింది. మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్ దాకా మనము you know coat వంద కోట్ల మంది ఉంటే ఒక పది కోట్ల మంది కూడా ఇంటర్నెట్ వాడేవాళ్ళు కాదు జియో వచ్చేంత వరకు. తర్వాత ఇంక నీకు యాభై అరవై కోట్ల మంది వచ్చారు ఇంటర్నెట్లోకి. బట్ అలా ఇప్పుడు A I is huge revolution అనమాట. దాన్ని మనము ఎంబ్రేస్ చేసి దానికి తగ్గ టెక్నాలజీ మనం కూడా సమకూర్చుకోవాలన్నమాట. సో దానికోసం మనము ఎలా AI డెవలప్ అవుతోంది, దానికి మనం ఏం చేయాలి అనేది మనం తెలుసుకోవాలి. నేను మాట్లాడే ఈ మేబీ ఫస్ట్ వీడియోలో కూడా నేను ఇంతకుముందు రెండు వారాల క్రితం చేసిన దానిలో ఇటువంటి దాని గురించి మాట్లాడాను. బట్ ఇవాళ కొంచెం ఇంకా డేటా యూజ్ చేసి మాట్లాడదాం. So yeah by the way నేను ఇది ఈ స్లైడ్స్ ఇవన్నీ ఆ, నేను ఏఐతోనే జనరేట్ చేస్తున్నాను. సో అందుకే కొంచెము అక్కడిక్కడ తప్పులు ఉంటే ఏఐతో జనరేట్ చేస్తాను. ఓకే, సో ఇన్ జనరల్ ఇప్పుడు నేను ఎప్పుడు ఆలోచించేది ఏంటంటే, మనము ఎప్పుడైనా కూడా అమెరికాలో ఏం జరుగుతుంది, లేదంటే you know UK యూరోప్లో ఏం జరుగుతుంది అని చూసి మనము ఆ టెక్నాలజీని మన తగ్గట్టు అడాప్ట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాము. అలా కాకుండా ఉండాలి ఈసారి. ఇప్పుడు అంటే మనం ఎస్పెషలీ ఇది ఫాస్ట్ గ్రోయింగ్, ఫాస్ట్ ఇంపాక్ట్. నేను మొన్న లాస్ట్ వీక్ చెప్పినట్టు ఆ, మన సర్వీస్ సెక్టర్ ఏదైతే, మన సాఫ్ట్వేర్ సెక్టర్ ఏదైతే ఉందో అది ఇంపాక్ట్ అవుతుంది. ఇప్పుడు అమెరికాలో ఇంటర్నెట్ కనిపెడితే ఇండియాలో ఏం ఉద్యోగాలు పోలేదు, చాలా మటుకు ఉద్యోగాలు వచ్చాయి. కానీ ఇప్పుడు AI వల్ల ఇండియాలో చాలా చాలా ఉద్యోగాలు పోయాయి. లక్షల, కొన్ని పదుల లక్షల, ప్రాబ్లీ కోట్ల ఉద్యోగాలు ఇంపాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. పోవడం సరే, అది ఇంపాక్ట్ అవుతుంది అనమాట. చేంజ్ అవ్వచ్చు. హోప్ఫుల్లీ మనం డెవలప్ అయ్యి దాన్ని ఇంకా బెటర్ చేసుకోవచ్చు. దానికి తగ్గట్టు మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ నేను అమెరికాలో ఉన్నాను కానీ ఇక్కడ ఏం మాట్లాడుతున్నారంటే అమెరికాలో AI అంతా జాబ్స్ తీసేసుకుంటుంది అవన్నీ మాట్లాడుతున్నారు. మన దగ్గర ఇంకా ఆ, అది ఆ కాన్వర్సేషన్ ఎక్కువ రాలేదు. సో మనం అది ఫస్ట్లీ అది డెవలప్ చేసుకోవాలి. ఆ, కానీ మనము AI అనేది ఒక ఏదో ఎక్స్ప్లాయిటేటివ్ టూల్, లేదంటే ఏదో కొలోనియల్ ఇది ఉంది, అమెరికా వాడు చేసి పంపించాడు, మనకేం రా- రాదు, మనకేం తెలియదు, మనం వాడడం రా, అట్లా ఉండకూడదు మనం. అంటే AI అనేది తప్పకుండా దానివల్ల చాలా ఎఫెక్ట్ పడుతుంది. దాన్ని మనం ఎలా వాడాలి అనేది కరెక్ట్గా తెలుసుకోవాలి. ఇది మనకు ఒక గొప్ప ఆపర్చునిటీ. ఎందుకంటే నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మనము ఒక లెవెలింగ్ అప్ అంటారు. ఇప్పుడు మనము చేసే సాఫ్ట్వేర్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ లో లెవెల్ మెయింటెనెన్స్ కోడింగ్ చాలా మటుకు. ఆబ్వియస్లీ you know exceptions ఉంటాయి, కానీ అటువంటి జాబ్స్ నుంచి ఇప్పుడు మనము కస్టమర్ సర్వీస్ నుంచి కస్టమర్ అక్విజిషన్ లేదా సేల్స్ లేదంటే AI మేనేజ్మెంట్ ఇలాంటి జాబ్స్లోకి మారగలిగామంటే, మన సర్వీస్ సెక్టర్ని అప్స్కిల్ చేసుకోగలిగామంటే అది చాలా చాలా ఉపయోగపడుతుంది. సో మనము ఈ AI జాబ్స్ పోతుంది అనేది మనం మనసులో పెట్టుకోవాలి, కానీ అదే మన నేరేటివ్ ఉండకూడదు. ఓకే, వీడు వచ్చి you know AI వచ్చి మనల్ని ఇంపాక్ట్ చేస్తుంది. ఆబ్వియస్లీ ఇంపాక్ట్ చేస్తుంది, మనం దానికి తగ్గట్టు ప్రిపేర్ అవ్వాలి. ఫస్ట్లీ మనకేంటంటే మనకున్న టెక్నాలజీ వేరు, మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేరు. లాస్ట్ టైం నేను మాట్లాడిన డేటా సెంటర్స్ గురించి మాట్లాడాను. అట్లానే మనకంతా మనం ఇంటర్నెట్ వాడేదంతా స్మార్ట్ ఫోన్లోనే. మనకి ల్యాప్టాప్స్ చాలా మంది దగ్గర ఉండవు. ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళు చాలా మంది దగ్గర ఫోన్లే ఉంటాయి, ఫోన్లోనే చూస్తున్నాం మనము. చాలామంది ఇక్కడ యూఎస్లో కానీ ఇన్ జనరల్ వెస్టర్న్ కంట్రీస్లో మన స్మార్ట్ ఫోన్ ఉంటుంది, ల్యాప్టాప్ ఉంటుంది. ల్యాప్టాప్లో ఒక పని చేస్తారు, స్మార్ట్ ఫోన్లో ఒక పని చేస్తారు. సో AI ఒక విధంగా స్మార్ట్ ఫోన్లో వాడతారు, ఒక విధంగా ల్యాప్టాప్లో వాడతారు. ఏ వెబ్సైట్ అయినా యాప్ అయినా you know different uses ఉంటాయి డెస్క్టాప్కి, ఫోన్కి. బట్ మన దేశాల్లో మనకి అంతా లో అండ్ ఆండ్రాయిడ్ ఫోన్సే, మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ మన మార్కెట్ అంతా ఆండ్రాయిడ్ ఫోన్సే. వాట్సాప్ లాంటి ప్లాట్ఫామ్స్ ఉంటాయి, అవి ఇక్కడ ఎక్కువ వాడరు. సో మనం థింక్ చేయాల్సింది కూడా డిఫరెంట్గా థింక్ చేయాలన్నమాట. ఇక్కడ డెవలప్ చేసిన AI ఏంటంటే అందరు డెవలప్ చేసే వాళ్ళందరూ ఒక ల్యాప్టాప్ మీద డెవలప్ చేస్తారు. సో వాళ్ళ ఆలోచన శక్తి, వాళ్ళ ఆలోచించే విధానం కూడా అంత డిఫరెంట్గా ఉంటుంది. సో మనము ఫస్ట్లీ మన Access ఎక్కడ ఉంటుంది, మన స్మార్ట్ ఫోన్స్లో ఉంటుంది. సో స్మార్ట్ ఫోన్స్లో మనకి కరెక్ట్గా వర్క్ చేసేది స్మార్ట్ ఫోన్ కరెక్ట్గా వర్క్ అంటారు. ఇప్పుడు చాట్ జీపీటీ మన స్మార్ట్ ఫోన్లో వర్క్ చేయదా అంటే వర్క్ చేస్తుంది, కానీ అది నీకు కంప్యూటర్లో ప్రొవైడ్ చేసినంత ఫంక్షనాలిటీ స్మార్ట్ ఫోన్లో ప్రొవైడ్ చేస్తుందా అంటే చేయకపోవచ్చు. సో బట్ మనం అది ఆలోచించుకోవాలి. ఇంకొకటి మనకి ఇది చాలా చాలా పెద్ద ఉపయోగం ఏంటంటే ఇప్పుడు లాంగ్వేజ్ Translation అనేది చాలా ఈజీ అయిపోయింది మనకి. ఇంతకు ముందు you know మనం ఇంగ్లీష్ రాకపోతే మన వల్ల ఇది కాదు, ఇంగ్లీష్ నేర్చుకోవడం ఒక పెద్ద ఇబ్బందిగా ఉండేది, ఇంగ్లీష్ రాయడం పెద్ద ఇబ్బందిగా ఉండేది, ఇంగ్లీష్ మాట్లాడడం పెద్ద ఇబ్బందిగా ఉండేది. లాస్ట్ టైం నేను చెప్పినట్టు మనకి ఇప్పుడు ఆటోమేటిక్ ట్రాన్స్లేషన్స్ వచ్చేసాయి. మన యాక్సెంట్లో మాట్లాడినా కూడా అది మార్క్ చేసి వాడు మంచి ఇంగ్లీష్లో మా మంచి ఇంగ్లీష్లో మాట్లాడినట్టు ట్రాన్స్లేట్ చేయగలదు. లేదంటే మనము you know ఏదో మామూలు మనకు వచ్చిన ఇంగ్లీష్లో మనం ఈమెయిల్లో ఏదైనా రాసినా కూడా దాన్ని తీసుకెళ్ళి ఇందులో పెడితే అది అది ట్రాన్స్లేట్ చేయగలదు, మంచిగా చేయగలదు. లేదంటే ఇన్ జనరల్ అసలు ఇంగ్లీష్ Access అనేది ఒక బ్యారియర్గా ఉండేది మనకి, అది ఇప్పుడు పెద్ద బ్యారియర్ కాదు. ఆబ్వియస్లీ ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఎలా అయితే మనం AI నేర్చుకోవాలనుకుంటున్నాం అలా ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి. బట్ అది చాలా పెద్ద మనకి చాలా పెద్ద బెనిఫిట్ ఈ Translationలో వస్తుందన్నమాట. And one of the great things ఇప్పుడు జరుగుతున్న AI రెవల్యూషన్లో ఏంటంటే, అట్లీస్ట్ ఇప్పుడు మనం ఇంటర్నెట్ చూసుకున్నామంటే just even ten years ago తీసుకుంటే AI టెక్నాలజీ అప్పట్లో ఏదో మెషిన్ లెర్నింగ్ అనేవారు.
అవి ఏవైతే ఉండేవో ఇండియన్ లాంగ్వేజెస్కి అస్సలు పనిచేసేవి కాదు. నీకు ఇప్పుడు ఇండియాలో నువ్వు తెలుగులో ఏదైనా కమెంట్ పెట్టావంటే ఫేస్బుక్లో కానీ ఎక్కడైనా, దానికి తగ్గ మోడరేషన్ సిస్టమ్స్ తెలుగులో అసలు ఉండేవే కాదు. హిందీ, తెలుగు, బెంగాలీ మన లాంగ్వేజెస్లో అసలు ఉండేవి కాదు. ఇప్పుడు మీరు చాట్ జీపీటీ తెలుగులో మాట్లాడినా అది అర్థం చేసుకోగలదు. అంత బాగా అర్థం చేసుకుంటుందా లేదా తెలుగు తమిళ్ని కన్ఫ్యూజ్ చేసుకుంటుందా, ఏ కన్నడ తెలుగు కన్ఫ్యూజ్ చేసు ఇవన్నీ ఉన్నాయి. కానీ అది స్టిల్ లైక్ it's చాలా చాలా మెరుగు మీకు టెన్ ఇయర్స్తో పోలిస్తే, which is a very good thing. మన లాంటి వాళ్ళు ఆ, ఇప్పుడు నేను ఈ ఈ విషయాల గురించి మాట్లాడేది ఏంటంటే, మనము మన సొంత యూస్ కేసెస్ మీద ఇంట్రెస్ట్ ఉండి చూపించి ఇది వాడాలి, ఇది వాడితే మనకు ఉపయోగం ఉంటుంది అని మనం తెలుసుకునే వరకు ఈ సిలికాన్ వ్యాలీలో ఉన్న కంపెనీలు వాటి వర్త్ని తెలుసుకోలేవు. ఆబ్వియస్లీ సిలికాన్ వ్యాలీ కాలిఫోర్నియాలో కూర్చున్నవాడు ఎవడో ఓపెన్ ఏఐలో కానీ గూగుల్లో కానీ కూర్చున్నాడు, ఎక్కడో తెలుగు వాళ్ళు అక్కడ కూర్చున్నారు, వాళ్ళ గురించి అసలు వాళ్ళకి తెలియని కూడా తెలియదు. మనం ఎంతమంది ఉన్నాం, పది పదిహేను కోట్ల మంది ఉన్నాము, అయినా మన యూస్ కేసెస్ వాళ్ళకి అర్థం కావు. సో అన్లెస్ మనము you know as a user మనం యాక్టివ్గా దాన్ని ఆ, ఉపయోగం ఉపయోగించడం స్టార్ట్ చేసి దాన్ని ఎలా వాడాలి అని మనం తెలుసుకుని ఆ, దానివల్ల వాళ్ళకు ఉపయోగం ఉంటుంది, వాళ్ళకి వాల్యూ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం పది కోట్ల మంది ఉన్నాము, ఎనిమిది కోట్ల మంది మనము ఏఐ సడన్గా వాడడం మొదలు పెట్టాము, మనం సరిగ్గా వాడడం మొదలు పెట్టాము, దానివల్ల నావెల్ యూస్ కేసెస్ వచ్చాయి. నెక్స్ట్ కొంచెంసేపట్లో చెప్తాను నేను అది. అప్పుడు వాళ్ళు కూడా ఓకే ఈ యూజర్ బేస్ ఉంది, దీని నుంచి డబ్బులు వస్తున్నాయి మనకి అని వాళ్ళు కూడా ఆ టెక్నాలజీని ఆ లాంగ్వేజ్ని పర్టికులర్గా డెవలప్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఫస్ట్ లాంగ్వేజ్ గురించి చాలా హెల్ప్ అవుతుంది. తర్వాత చదువు, ఎడ్యుకేషన్లో it's big big thing అనమాట. మన పిల్లలకి మనము ఏఐ వాడడం నేర్పించాలి. ఏఐ సోషల్ మీడియాలా కాదు, ఏఐ వాడితే మనకి చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ మన పిల్లలు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో, మనము one of the worst education systems మనకి గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్స్ మన దేశంలోనే ఉంది, మన రాష్ట్రంలోనే ఉంది. మనము పర్ స్టూడెంట్ పర్ పిల్ల పిల్లాడు అరౌండ్ లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నాము per per year per month per month అనుకుంటా, పర్ ఇయర్ అనుకుంటా మేబీ. జీతాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీటి మీద. మన ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కూల్లో ఎవడైతే చ- చదవనే చదవడు కదా, నువ్వు ఏదో ఒక చిన్న అపార్ట్మెంట్లో కట్టి ప్రైవేట్ స్కూల్ పెట్టినా కూడా అందులోనే చేరుతున్నారు, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళడం వేస్ట్ అని చెప్పి. ఎందుకంటే అక్కడ ఏం చెప్పరు, అక్కడ ఏం జరగదని తెలుసు. అటువంటిది మనం ఇప్పుడు ఏఐ ద్వారా ఆ, మన సొంత పిల్లలకి you know తెలుగులోనే అది నేర్పించగలదు, కానీ ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయించగలదు. కానీ అడ్వాన్స్ స్టఫ్ కూడా, ఇప్పుడు నేను ఐఐటి ప్రిపేర్ అయ్యేవాడిని, అప్పుడు అసలు తల బాదుకునేవాడిని, ఇవి ఏంటివి ఎందుకు అర్థం కావట్లేదు చెప్పరా అంటే ఎవడు చెప్పేవాడు ఉండేవాడు కాదు. చెప్పడానికి చాలా మందికి రాదు అది, చెప్పిన చెప్పేవాడేమో వాడికేం పొగరు, లేదా చెప్పడు, లేదా టైం ఉండదు అలా. ఇప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ లేవు నీకు. స్కేలబుల్ ట్యూటర్ అంటారు, పర్సనలైజ్ ట్యూటర్, నాకు తగ్గట్టు స్కేల్ చేసి అది చెప్పగలుగుతుంది. అటువంటిది ఒక చాలా గొప్ప టెక్నాలజీ ఇప్పుడు వచ్చింది, అది మనం వాడుకోవాలి. ఆ, ఇంకా నేను చెప్పినట్టు ఈ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో మనకి ఏదైతే మనము ఒక స్టేజ్లో ఉంటామో, టెస్టింగ్ కానీ క్యూఏ కానీ మెయింటెనెన్స్ కానీ, ఇటువంటి జాబ్స్ అన్నిటికీ ఇది వాడుకొని మనం లీప్ ఫ్రాగ్ అవ్వాలన్నమాట. అంటే ఈ సింపుల్ టాస్క్ ఇప్పుడు ఆటోమేట్ అయిపోతాయి, ఇప్పుడు ఆల్రెడీ అవుతున్నాయి. ఇంకొక టూ త్రీ ఇయర్స్లో అయితే తప్పకుండా అటువంటి టెస్టింగ్ జాబ్స్ కానీ అటువంటివి చాలా లే ఆఫ్స్ ఉండే ఛాన్స్ ఉంది. సో మనము AI వాడుకుని లీప్ ఫ్రాగ్ అవ్వడానికి ఫాస్ట్గా నేర్చుకోవాలి, అప్ స్కిల్ చేసుకోవాలి. న్యూ లాంగ్వేజెస్ నేర్చుకోవడం ఇప్పుడు చాలా ఈజీ. ఇది మనకి ఇప్పుడు నాకు ఏదో అమీర్పేటకి వెళ్ళి నేను నేర్చుకోవాలి, నాకు అంత టైం లేదు, ఏముండదు. నేను ఇంట్లో కూర్చొని చాట్ జీపీటీలో ఒక గంట కూర్చోవడం రోజుకి నేర్చుకోవడం అంతే. It's it's very very simple. అది మనం తప్పకుండా చేయాల్సిన పని అన్నమాట. అదే ఇది చెప్పింది, ఎస్పెషల్లీ మీరు కనుక స్కిల్ అయి ఉంటే ఏఐలో మిమ్మల్ని రిప్లేస్ చేయడం కాదు, మిమ్మల్ని మీరు మోర్ ఫాస్టర్ అవుతారు AI వాడడం. సో అది అది నేర్చుకోవాలన్నమాట. ఇంకా మనకి బియాండ్ ఇప్పుడు Education కానీ అప్స్కిల్లింగ్ కానీ ఇలా ఉన్నాయి, మనకి వేరే యూస్ కేసెస్ చాలా ఉన్నాయి. Agriculture లో ఫర్ ఇన్స్టెన్స్, Agriculture లో ఇది ఇది one of the examples of you know ఇప్పుడు ఓపెన్ ఏఐ కానీ వీళ్ళు గూగుల్ కానీ సిలికాన్ వ్యాలీ కాలిఫోర్నియాలో కూర్చొని వాళ్ళకి మన రైతులు ఏం వాడాలి, ఎందుకు వాడాలి, దేనికి వాడాలి అనేది వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏం చేస్తారు, ఒక చాట్ బాట్ డెవలప్ చేస్తారు. ఆబ్వియస్లీ ఒక రైతు అక్కడ పొలంలో ఉండేవాడికి ఈ చాట్ బాట్తో ఆడేం మాట్లాడలేడు కదా వాళ్ళు వాళ్ళు సో మనము దానికి తగ్గ ఇండిజినస్ టెక్నాలజీ తెలుసుకోవాలి. కానీ ఆల్రెడీ ఉన్న AI టెక్నాలజీని దీనికి ఎలా వాడచ్చు అనేది కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు మన Agriculture లో ఈ క్వశ్చన్స్ లైక్ ఓకే నా టొమాటో లీవ్స్ ఎందుకు ఎల్లోగా మారుతున్నాయి, ఎగ్జిస్టింగ్ చాట్ జీపీటీ యాప్లో కానీ జెమినై యాప్లో కానీ ఇలాంటి క్వశ్చన్స్ అడిగితే అది మంచి ఆన్సర్సే ఇస్తుంది. అటువంటివి ఇన్స్టిట్యూషనల్ నాలెడ్జ్ అంటారు ఇది. అది AI ఇంటర్నెట్ అంతని చదివింది కనుక ఇలాంటి వాటికి కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. మోర్ అండ్ మోర్ ఇట్లా ఏఐని మనము మన మెటా ఏఐ కానీ వాట్సాప్లో కానీ ఇటువంటి వాటిలో ఇంటిగ్రేట్ చేస్తే మనకు ఉన్న టూలింగ్లోనే వాడడం మొదలు పెడితే దాని మ్యాసివ్ స్కేలింగ్ వస్తుంది అనమాట. అది సో బిజినెసెస్ ఇవన్నీ, గవర్నమెంట్ సర్వీసెస్ ఇవన్నీ వాట్సాప్లో కానీ ఇలా ఎగ్జిస్టింగ్ ప్లాట్ఫామ్లో ఇప్పుడు మన ఇండిజినస్ వాట్సాప్ ఒకటి వచ్చింది, అది ఎవడు వాడు, బట్ అలాంటివి వస్తే వాటిలో కూడా ఇది ఇంటిగ్రేట్ అయితే ఎక్కువ మంది వాడడం మొదలు పెడతారన్నమాట. ప్లస్ స్పెసిఫిక్గా you know again నేను ఇక్కడ కూర్చొని కానీ మనము చూసేవాళ్ళు కానీ కాకుండా ఇండియా స్పెసిఫిక్గా AI యూజెస్ అనేవి, AI యూస్ కేసెస్ అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయి. అవి మనం ఇక్కడ మనం ఆలోచించినట్టు ఉండదు. అది ఇండియన్ జుగాడ్ అంటారు అనమాట. అదే క్రియేటివ్గా ఆలోచించి డిఫరెంట్గా ఆలోచించి మనము దాన్ని ఎలా సాల్వ్ చేయగలము, ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయగలము అనేది మనము మోర్ అండ్ మోర్ మనం యూజ్ చేస్తూ ఉంటే మనకి మోర్ అండ్ మోర్ ఐడియాస్ వస్తాయి. అది డెవలప్ చేసేవాడు చెప్పలేడు, నేను నాలాంటి వాళ్ళు బయట కూర్చొని చెప్పేవాళ్ళు చెప్పేది కూడా కాదు. అది మనం as we start using it మనకి ఇంకా ఇంకా తెలుస్తూ ఉంటుంది అనమాట. మనకి ఉన్న ఈ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో స్పెషల్లీ లైక్ ఇప్పుడు డేటా కనెక్టివిటీ పెద్ద ప్రాబ్లం కాదు, న్యూవాన్సెస్ ఒకటి కొంచెం ప్రాబ్లం ఒకటి. తెలుగులో అది వర్క్ చేస్తుందంటే అది అది ఆల్రెడీ మనకి బిగ్ హెల్ప్ అవుతుంది మనకి. అది ఇంతకుముందు అలా పనిచేసేది కాదు టెక్నాలజీ, ఇప్పుడు తెలుగులో కూడా వర్క్ చేసే టెక్నాలజీ వచ్చింది. So that's very good. Obviously అది ఇంకా బెటర్ అవ్వాలి, మనం మోర్ అండ్ మోర్ వాడుతూ ఉంటే ఇంకా బెటర్ అవుతుంది.
థర్డ్ the cost sensitivity. అది ఆల్రెడీ మనం చూస్తున్నాం. ఇప్పుడు జెమినై ఆల్రెడీ ఫ్రీ ఇస్తున్నారు స్టూడెంట్స్కి. Chat G P T five dollar plan ఒకటి వచ్చింది ఇండియాలో స్పెసిఫిక్గా. ఇట్లాంటివి వాడుకొని మనము అది ఉపయోగించుకుంటూ ఉండాలి. సో యా, బేసిక్లీ ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది, మనలాంటి యూస్ కేసెస్కి AI అనేది చాలా చాలా ఉపయోగకరము. అది మనము ఎంబ్రేస్ చేయాలి. మనం ఏదో ఓకే, AI ఎక్కడి నుంచో వచ్చిన టెక్నాలజీ, దానివల్ల మనకి జాబ్స్ పోతాయి ఓ అని భయపడిపోవడం కాదు. మనం దాన్ని ఎంబ్రేస్ చేసి వాడుకోవాలి. యా, నాకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే డెఫినెట్లీ మీరు కామెంట్స్లో పెట్టండి. Thank you.